అరవింద్ కేజ్రీవాల్ నేతృత్వంలోని ఆమ్ ఆద్మీ పార్టీకి రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై రెండు మధ్య ఖలిస్తానీ గ్రూపుల నుంచి ఒకటి పాయింట్ ఆరు కోట్ల డాలర్ల మేర, అంటే సుమారుగా నూట ముప్పై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల డబ్బులు అందాయని ఖలిస్తానీ తీవ్రవాది గురు పర్వంత్ సింగ్ పన్ను వెల్లడించారు. డబ్బు ముట్టజెప్పినట్టయితే ఉగ్రవాది దేవేందర్ పల్ సింగ్ భుల్లర్ను జైలు నుంచి విడుదల చేస్తామని రెండు వేల పద్నాలుగులో కేజ్రీవాల్ ప్రతిపాదించినట్టు ఆరోపించాడు. ఖలిస్తాన్ అనుకూల సిక్కులతో న్యూయార్క్లోని రిచ్మండ్ హిల్లో ఒక గురుద్వారాలో జరిగిన సమావేశంలో ఈ హామీ లభించినట్టు తెలిపాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి ఢిల్లీ బాంబు కేసు బాంబు పేలుడు కేసులో భుల్లర్ కారాగార శిక్ష అనుభవిస్తున్నాడు. ఆప్ నేత కేజ్రీవాల్పై ఆరోపణలతో పన్ను రూపొందించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో ప్రచారానికి వచ్చింది. గతంలోనూ కేజ్రీవాల్పై పన్ను అనేక ఆరోపణలు చేశాడు. ఇది సంగతి. ఆమ్ ఆద్మీ పార్టీ కథ ఇట్లున్నది.